సెమీ రేయాన్ కాటన్ ఉంటుంది, విత్ లైనింగ్ ఉంటుంది.
విత్ లైనింగా? Okay,
With bottom okay ఇలా వస్తుంది.
complete stitched variety అండి.
ఇది బ్యాగ్ ఐటమ్ టైప్ ఉంటుంది ఇలా.
Okay, three thirty five stitching cost లోనే మనకి కంప్లీట్ రెడీమేడ్ డ్రెస్ అనేది వచ్చేస్తుందండి.
Three thirty five rupees ఉంది. ఇందులో ఇందులో X L double X L both sizes ఉంటాయి.
ఓకే, ఇది దుపట్టా మంచి బ్రాండెడ్ క్వాలిటీ టైప్ అయితే ఉంటుందండి.
దుపట్టా కాటన్
ఫ్యాబ్రిక్ నెక్ దగ్గర అండ్ హ్యాండ్స్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
బాటమ్ కి కూడా వస్తుంది.
బాటమ్ కి కూడా మనకి ఫుట్ దగ్గర వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి.
ఫుల్ ఫ్రీ సైజ్ లో
ఎలాస్టిక్ దుపట్టా
సిల్క్ జార్జెట్ దుపట్టా వస్తుంది.
అయితే వచ్చింది.
ఓకే, దుపట్టా కూడా ఇలా వస్తుంది, సీక్వెన్స్ వర్క్.
దుపట్టా సీక్వెన్స్ దుపట్టా.
ఇందులో కాంబో సెట్ ఉంటుంది.
సైజెస్ ఉంటాయి, ఒకటే డిజైన్ ఒకటే కలర్ సైజెస్ వస్తాయి.
Sizes four piece design.
బండిల్లో ఫోర్ పీసెస్ వస్తాయి. and ఇంకొక డిజైన్ లో కూడా మనం ఇంకా ఫోర్ పీసెస్ చూడొచ్చు.
Hi everyone, welcome to our channel. Friends, ఈరోజు అయితే మనం వచ్చేసాం కిస్మత్ కలెక్షన్స్. హైదరాబాద్లోని మదీనా మార్కెట్లో ఉన్న pattargatti కమాన్ నుంచి లోపలికి వెళ్ళినట్లయితే లెఫ్ట్ సైడ్లో ప్లాటినం టవర్ కనిపిస్తుంది. ప్లాటినం టవర్ అప్పర్ గ్రౌండ్ ఫ్లోర్లో మనకి స్టోర్ అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర kurtis and two piece kurtis, three piece kurtis, party wear dresses, dupattas, leggings, co-ord sets and cotton dresses. ఈ వీడియోలో ఎస్పెషల్లీ కాటన్ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూపించబోతున్నానండి. Complete wholesale, one piece two piece కోసం మాత్రం కాల్ చేయొద్దు, సెట్ వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. Resellers most welcome. మీకు కావాల్సిన చాలా రకాల వెరైటీస్ వీళ్ళ స్టోర్లో మనకైతే అవైలబుల్గా ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్లో చూసుకొని కూడా మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. బేసిక్ రేంజ్ కుర్తీస్ నుంచి, అంటే డైలీ వేర్ కుర్తీస్ నుంచి మంచి మంచి పార్టీ వేర్ కుర్తీస్ వరకు కూడా అన్ని రకాల వెరైటీస్ అనేవి వీళ్ళ దగ్గర మనకు అవైలబుల్గా ఉంటాయి. వీలైతే ఒక్కసారి స్టోర్ని విజిట్ చేయండి.
ఫస్ట్ కలెక్షన్ ఏం చూపిస్తున్నావు?
త్రీ పీస్ సెట్స్ లో స్టార్టింగ్ రేట్ వచ్చేసి త్రీ థర్టీ ఫైవ్.
ఓకే ఓకే, ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
ఇది సెమీ రేయాన్ కాటన్ ఉంటుంది, విత్ లైనింగ్ ఉంటుంది.
విత్ లైనింగా? Okay,
With bottom,
complete stitched variety అండి.
అవునండి, విత్ బాటమ్ పటియాలా టైప్ ఉంటుంది.
బాటమ్ కూడా స్టిచ్డ్ కంప్లీట్. ఓకే
సైజ్ కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది. X L double X L both sizes ఉంటాయి.
ఓకే, దుపట్టా.
ఇది కాటన్ దుపట్టా వస్తుంది ఇలా.
ఓకే, ఇది కూడా మిక్స్డ్ కాటన్ వచ్చేస్తుందండి. మీరు వాష్ చేసినా సింక్ ఏమీ అవ్వదు.
అవ్వదు.
ఇలా పౌచ్ ప్యాక్ లో అయితే వస్తుంది. క్యాటలాగ్ ఫోటో అనేది ఉంటుంది. డిజైన్స్ వేరు వేరు వస్తాయా?
డిజైన్స్ కలర్స్ అన్ని చేంజ్ అవుతాయి. ఫిఫ్టీన్ పీసెస్ లో డిజైన్స్ కలర్స్ అన్ని చేంజ్ అవుతాయి.
ఓకే
ఇలా వస్తాయి. ఇది బ్యాగ్ ఐటమ్ టైప్ ఉంటుంది ఇలా.
okay,
Fifteen piece bag set ఉంటుంది.
cost
Three thirty five rupees ఉంది.
three thirty five. Stitching cost లోనే మనకి కంప్లీట్ రెడీమేడ్ డ్రెస్ అనేది వచ్చేస్తుందండి. క్వాలిటీ వచ్చేసి మిక్స్డ్ కాటన్ అయితే ఉంటుంది.
క్యాట్లాగ్ బుక్ అనేది వచ్చేస్తుందండి. బ్యాగ్ లో మనకి ఈ విధంగా మీరు ఈజీగా ఈ బుక్ చూపించి కూడా మంచిగా సేల్ చేసుకోవచ్చు.
క్యాట్లాగ్ బుక్ కూడా
ఓకే
త్రీ పీస్ సెట్స్లోనే ఇది నెక్స్ట్ రేంజ్ వచ్చేసి three eighty five rupees.
Okay నెక్ దగ్గర వర్క్ వస్తుంది.
Sequence work వస్తుంది ఇలా. ఇది కూడా విత్ లైనింగ్ తో ఉంటుంది.
ఓకే
పటియాలా మోడల్ ఉంటుంది. పాయింట్ కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది.
ఓకే
సైజ్ లో అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఓకే సైజెస్ ఏమేమి వస్తాయి ఇందులో?
ఇందులో X L double X L both sizes ఉంటాయి.
ఓకే, ఇది దుపట్టా, కాటన్ దుపట్టా.
దుపట్టా కాటన్ దుపట్టా ఇలా వస్తుంది.
ఓకే, ఇందులో కూడా different designs, different colours, X L double X L sizes అండి.
different design ఇలా వస్తుంది.
ఎన్ని పీసెస్ వస్తాయి?
ఇందులో సిక్స్ పీసెస్ వస్తాయి.
ఓకే, చిన్న క్యాట్లాగ్ అండి.
సిక్స్ పీసెస్ బ్యాగ్ ఇలా ఉంటుంది.
ఓకే,
క్యాప్సూల్ ప్రింట్ లో ఉంటుంది ఇది.
క్యాప్సిల్ ప్రింట్, అవుట్లైన్ అంతా గోల్డెన్ ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మనం రఫ్ గా యూజ్ చేసుకోవచ్చు అండి, ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ. అండ్ నెక్ దగ్గర కూడా మనకి వర్క్ అనేది వచ్చింది. ఇది బాటమ్ విత్ ఎలాస్టిక్ తో వచ్చేస్తుంది, ఫ్రీ సైజ్.
బాటమ్ కూడా ఫ్రీ సైజ్.
దుపట్టా కూడా మంచిగా ఉంది చూడండి, ఒక మంచి ప్రీమియం లుక్ అయితే డయబుల్ లో కనిపిస్తుంది. విత్ జరీ లైన్స్ అనేవి వచ్చినాయి అండి. ఓకే
ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి.
ఓకే,
ఇలా వస్తాయి.
సైజెస్ ఏమొస్తాయి ఇందులో?
Sizes X L double X L both sizes ఉంటాయి.
ఓకే,
ఇలా eight pieces eight pieces bag ఉంటుంది.
ఎన్ని pieces? ఓకే,
బుక్
క్యాట్లాగ్ అండి ఇది. ఓకే, అన్ని కూడా మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయి. Cost
four thirty.
four thirty.
Capsule print లో ఉంటుంది ఇది.
ఓకే,
నెక్ నెక్ ప్యాటర్న్ వస్తుంది.
నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చిందండి. ఇది cotton fabric, capsule print,
Georgette dupatta,
georgette, soft light weight georgette అండి. అండ్ మంచి షేడెడ్ లాగా టూ కలర్ షేడ్ తో వచ్చింది దుపట్టా. ఇది బాటమ్, బాటమ్ మనకి ఫ్రీ సైజ్ అయితే వస్తుంది.
బాటమ్ ఫ్రీ సైజ్ ఉంటుంది.
ఓకే, విత్ ఎలాస్టిక్ అండి.
X L double X L both sizes.
Okay
Eight pieces bag ఉంటుంది. ఇందులో కూడా different colours, different designs ఇలా వస్తాయి.
okay okay
Eight eight colours eight designs అయితే ఇది ఉంటుంది catalogue.
okay Cost
cost వచ్చేసి four thirty five.
four thirty five. Next variety.
Rayon cotton
Okay
with lining ఉంటుంది, నెక్ ప్యాటర్న్ వస్తుంది, ఫుల్ ప్రింట్లో ఉంటుంది.
ఓకే ఓకే
ఇది దుపట్టా కూడా కాటన్ వస్తుంది.
ఓకే,
ఇది bottom free size
Okay.
X L double X L both sizes ఉంటాయి. ఇందులో కూడా eight colours eight designs pattern ఉంటుంది.
ఓకే.
ఇలా వస్తాయి colours, light light and dark colours ఉంటాయి.
ఓకే.
మెయిన్ మెయిన్ కలర్స్ లాగానే ఉంటుంది బ్యాగ్ ఐటెంలో. ఇది బ్యాగ్ ఐటమ్ కాబట్టి మెయిన్ కలర్స్ మెయిన్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
ఇలా వస్తుంది అనమాట.
Cost
Four seventy five rupees ఉంది. నెక్స్ట్ ఫ్యాన్సీ మోడల్లోనే ఫుల్ sequence వర్క్లో ఉంటుంది.
okay
ఇలా ఫుల్ సీక్వెన్స్ వర్క్ అండి, కింది వరకు ఉంటుంది work.
ఓకే okay Chikankari work with sequence work అనేది వస్తుందండి. కింద మీరు వర్క్ అనేది క్లియర్ గా చూడొచ్చు. అండ్ డిజిటల్ ప్రింట్ కూడా వచ్చేస్తుంది.
కాటన్
దుపట్టా కూడా విత్ డిజిటల్ ప్రింట్ తో మన కాటన్ బేస్డ్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుందండి. ఇది బాటమ్. బాటమ్ వచ్చేసి మనకి ప్లేన్ విత్ ఎలాస్టిక్ తో వస్తుంది.
ఫుల్ ఫ్రీ.
ఓకే.
ఇది కూడా ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
ఇలా వేరే వేరే కలర్స్ వేరే
ఒక్కొక్కటి కూడా ఒక్కో పౌచ్ ప్యాక్ లో అయితే వస్తుందండి. డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ కలర్ తో ఉంటుంది. మీరు ఈజీగా డబల్ మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు. Cost
eight colours six seventy five.
okay
Eight colours bag ఉంటుంది.
ఓకే.
ఇది కూడా క్యాట్లాగ్ ఐటమ్ అని ఉంటుంది.
ఓకే. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుందండి ఇవి.
విత్ పాకెట్ వస్తుంది దీనికి.
Okay.
Top
Next variety
Naira cut లో
Naira cut. ఇది క్యాట్లాగ్ లో వచ్చింది. మనం రెగ్యులర్ గా విడిగా చూస్తాము నైరా కట్ మోడల్. ఇది క్యాట్లాగ్ లో మంచి క్వాలిటీతో అయితే వచ్చిందండి. టూ సైడ్స్ మనకి ఈ విధంగా డోరీస్ వస్తాయి.
డోరీస్ వస్తాయి విత్ నెక్ వర్క్.
అండ్ కట్స్ పైన కూడా మనకి ఈ విధంగా లేస్ వస్తుంది చూడండి. యోక్ పార్ట్ లో కూడా మిర్రర్ వర్క్ వచ్చింది.
బాటమ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది ఇలా.
Okay, elastic model. Okay
Double X L వాళ్ళకు కూడా ఫ్రీగా వచ్చేస్తుంది. ఎక్సెల్ సైజే పర్ఫెక్ట్ సైజ్ ఉంటుంది సైజ్ అయితే.
ఓకే. అండ్ దుపట్టా కూడా చూడండి విత్ జరీ లైన్స్ తో ఎంత బాగుందో. మీరు ఆఫీస్ వేర్ వేసుకోవడానికైనా కూడా చాలా బాగుంటుందండి.
ఇందులో eight colours eight patterns eight designs ఉంటాయి. ఇలా వస్తాయి.
ఓకే. ఓకే.
ఇది కూడా బ్యాగ్ ఐటమ్ ఉంటుంది.
Okay.
Six ninety five rupees ఉంది.
Six ninety five.
రేయాన్లో
ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ మనం తక్కువ కాస్ట్ నుంచి అయితే చూస్తున్నాం. అంతా కూడా వైట్ కాశ్మీరీ వర్క్ అయితే వచ్చింది, thread work. Okay.
Dupatta కూడా సిల్క్ జార్జెట్ లో ఉంటుందండి.
Okay, light weight georgette fabric లో మనకి షిబోరి టైప్ డిజైన్ అయితే వచ్చిందండి దుపట్టా.
ఆన్లైన్ బిజినెస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా సేల్ అవుతుంది ఇది.
ఓకే.
మా దగ్గర అయితే త్రీ ట్వంటీకి పడుతుంది రేటు.
అండ్ కేవలం త్రీ ట్వంటీ, స్టిచ్చింగ్ కన్నా తక్కువ కాస్ట్.
మీరు ఫైవ్ ట్వంటీ. అవునండి.
ఓకే.
ఇలా వస్తాయి. Light light and dark colours అన్ని అవైలబుల్ ఉంటాయి బండల్లోనే.
ఓకే, సెట్ లో మనకి ఫైవ్ టు సిక్స్ పీసెస్ అలా వస్తాయండి.
ఇలా వస్తాయి. డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్.
ఓకే.
ఇలా మీరు ఇది మినిమం ఎయిట్ హండ్రెడ్ వరకు కూడా పెట్టవచ్చు. ఎయిట్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ పెట్టినా ఇది ఈజీగా సేల్ అవుతుంది మీకు.
ఓకే, నెక్స్ట్ రేయన్ ఫ్యాబ్రిక్ లో చూస్తున్నాం. ఇదైతే మనకు కొంచెం మంచి బ్రాండెడ్ క్వాలిటీ టైప్ అయితే ఉంటుందండి ఫ్యాబ్రిక్. నెక్ దగ్గర అండ్ హ్యాండ్స్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
బాటమ్ కి కూడా వస్తుంది.
బాటమ్ కి కూడా మనకి ఫుట్ దగ్గర వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి.
ఫుల్ ఫ్రీ సైజ్ లో
ఎలాస్టిక్ దుపట్టా.
సిల్క్ జార్జెట్ దుపట్టా వస్తుంది.
ఓకే
ఇలా వస్తుంది. ఇందులో కూడా X L double X L both sizes ఉన్నాయి.
okay
four colour four designs ఉంటాయి ఇందులో.
ఓకే
ఇలా వస్తుంది.
ఓకే
ఇలా
okay cost
three seventy five rupees ఉంది.
three seventy five.
అవునండి, ఇది మీరు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ వరకు కూడా పెట్టుకోవచ్చు, సేల్ అవుతుంది. ఇది టిష్యూ ప్రింట్ లో అండి. ఇది కాంబో సెట్ అన్నమాట.
ఓకే, టిష్యూ డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసింది. స్ట్రైట్ కట్ కుర్తీ అండ్ ఇప్పుడు లైట్ వెయిట్ సమ్మర్ కి చాలా బాగా యూజ్ చేస్తూ ఉన్నారండి. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ లో మనకి బాటమ్ అయితే వచ్చింది.
ఫ్రీ
దుపట్టా
దుప్పట్టా కూడా ఇలా వస్తుంది, sequence work.
Sequence dupatta. Okay
ఇది కాంబో సెట్ ఇలా వస్తుంది. ఫోర్ సైజెస్ ఉంటాయి, ఒకటే ప్రింట్ అన్నమాట.
okay ఓకే
ఇలా ఫోర్ సైజెస్ ఉంటాయి, M L X L double X L.
okay
ఇందులో కూడా colours designs
okay
five to ten plus designs ఉన్నాయి ఇందులో కూడా.
okay cost
cost వచ్చేసి three forty five.
three forty five.
Cot set లో అండి ఇది. న్యూ ప్రింట్ న్యూ డిజైన్స్ వచ్చాయి ఇందులో కూడా.
ఓకే,
ఇలా వస్తుంది ఫుల్ కాలర్ లో.
కాట్సెట్స్ లో మనకి full sleeves, half sleeves, collar neck, Chinese collar neck, work లో, ప్రింటెడ్ లో అన్ని రకాల వెరైటీస్ అవైలబుల్ గా ఉంటాయి. ఇప్పుడైతే మనం ప్రింటెడ్ విత్ రేయన్ ఫ్యాబ్రిక్ లో చూస్తున్నాం.
ఇందులో కాంబో సెట్ ఉంటుంది.
సైజెస్ ఉంటాయి, ఒకటే డిజైన్ ఒకటే కలర్ సైజెస్ వస్తాయి.
Sizes four piece design
బండిల్లో ఫోర్ పీసెస్ వస్తాయి. and ఇంకొక డిజైన్ లో కూడా మనం ఇంకా ఫోర్ పీసెస్ చూడొచ్చు. ఇలా డిజైన్స్ కూడా ఉంటాయండి. కార్డ్ సెట్స్ అవైలబుల్ గా ఉంటాయి. మీరు వీడియో కాల్ లో చెక్ చేసుకోవచ్చు అన్ని కూడా. ఇది cost
two eighty five rupees ఉంది.
ఓకే. వీడియోలో ఇప్పుడైతే మనము కొన్ని త్రీ పీస్ కుర్తీస్ చూపించాం కదా, అవే కాకుండా మన దగ్గర సింగిల్ కుర్తీస్ ఇలా వర్క్ లో కూడా ఉంటాయండి. అవే కాకుండా మనకి వెస్ట్రన్ టైప్ మోడల్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ లెగిన్స్ కూడా ఉంటాయి. డిఫరెంట్ బ్రాండ్స్ లెగిన్స్ చూడొచ్చు. పార్టీ వేర్ డ్రెస్సెస్ కలెక్షన్ అనేది కూడా ఉంటుందండి. జస్ట్ శాంపిల్ గా కొన్ని మాత్రం చూపించాము, వీడియో లెంత్ అవుతుందని. అండ్ మనం దుపట్టాస్ కూడా చూడొచ్చండి. దుపటాస్ లో కూడా మనకి కలర్స్ ఉంటాయి అండ్ క్వాలిటీస్ ఉంటాయి. ఒకసారి స్టోర్ ని విజిట్ చేయండి. హైదరాబాద్ లోని మదీనా మార్కెట్ లో ఉన్న పత్తర్గట్టి కమాన్ నుంచి లోపలికి వెళ్ళినట్లయితే లెఫ్ట్ సైడ్ లో ప్లాటినం టవర్ వస్తుంది. అందులో మనకి అప్పర్ గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి ఈ స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది.
వెస్ట్రన్ మోడల్ ప్యాటర్న్స్ కూడా మనకి ఇక్కడ చాలా అవైలబుల్ గా అయితే ఉన్నాయి చూడండి. ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే మీరు స్టోర్ అయితే విజిట్ చేయొచ్చు. మినిమం బిల్ ఎంత చేయాలి?
మినిమం టెన్ థౌసండ్ బిల్ చేయాలి.
ఓకే, సెట్ వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. Rayon, georgette, cotton, party wear అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అనేవి అవైలబుల్ గా ఉంటాయి. ఆ, ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చి వర్క్ అనేది వచ్చింది చూడండి, ఎంత బాగుందో చూడడానికి అయితే సూపర్ గా కనిపిస్తుంది కదా. Cost six thirty five.
Six thirty five.
ఇందులో మనకి కలర్స్ వస్తాయి,
కలర్స్, డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి.
నెక్స్ట్ మనకి త్రీ పీస్ కుర్తీస్ లో ఒక పార్టీ వేర్ స్టైల్లో చాలా బాగుంది కదా, చాలా డీసెంట్ లుక్ అయితే ఉంది. అండ్ దుపట్టా అనేది లైట్ వెయిట్ లో ప్రింటెడ్ స్టైల్లో అయితే వస్తుంది. వీ నెక్ షేప్ అనేది ఇప్పుడు మంచిగా ట్రెండ్ అవుతుంది కదా. అండ్ త్రీ పీస్ కుర్తీ అంటే ఒక సిల్క్ బేస్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది, తస్సర్ సిల్క్ లాగా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ కూడా. కాస్ట్ వచ్చేసి కేవలం five sixty five.
Five sixty five.
College wear కి కానీ ఆఫీస్ వేర్ కి కానీ వేసుకోవడానికి అండ్ రీసెలర్స్ కి సూపర్ సూపర్ గా ఉంటుందండి. డార్క్ కలర్ షేడ్ లో వర్క్ అనేది హైలైట్ అవుతుంది. జర్దోజీ వర్క్ లాగా ఉంటుంది విత్ సీక్వెన్స్ తో, చాలా బాగుంటుంది. వాష్ చేసినా కూడా ఏమైపోదండి. Printed light weight dupatta. Okay, cost
Nine fifteen rupees.
nine hundred and fifteen rupees. Decent look తో మంచి లైట్ పేస్టల్ షేడ్ కలర్ తో విత్ ప్రింటెడ్ దుపట్టా చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ తో అయితే వచ్చేస్తుందండి. అండ్ ఇలా మనకి ఒక రౌండ్ నెక్ లో డిఫరెంట్ వర్క్ మంచిగా కనిపిస్తుంది కూడా వర్క్ అనేది. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఎయిటీ ఫైవ్.
Six eighty five. ఇందులో కూడా సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే, కాస్త హెవీ వర్క్ వచ్చేసి లైట్ కలర్ షేడ్ లో మంచిగా కనిపిస్తుంది. దుపట్టా ఆర్గన్జా ఫ్యాబ్రిక్ లో కట్ వర్క్ స్టైల్లో వచ్చేస్తుందండి. Okay, cost
Seven ninety nine
seven ninety nine. ఇప్పుడు మీరు చూసినవన్నీ కూడా విత్ లైనింగ్ తో వచ్చేస్తాయి.
with lining.
Super and super గా ఉంది చూడండి. నెక్ దగ్గర మనకి ఎంబ్రాయిడరీ థిక్ వర్క్ వచ్చేసి బీడ్స్ అండ్ పర్ల్స్ తో హైలైట్ చేశారు. ఆర్గన్జా దుపట్టా సెల్ఫ్ కలర్ వచ్చేస్తుంది. అండ్ చూడడానికి అయితే చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా మనకి వర్క్ వస్తుంది. Cost
Nine nine hundred fifteen.
nine hundred and fifteen rupees. ఇందులో కలర్స్ సైజెస్ ఉంటాయి.
సైజెస్ ఉంటాయి.
నెక్స్ట్ వెరైటీ అండి, ప్రింటెడ్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఇక్కడంతా కూడా మల్టీ కలర్ వర్క్ అనేది వచ్చింది. టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Cost
Five hundred and fifty five.
okay triple five.
Triple five.